హాయ్ అండి, ఈరోజు మన స్పెషల్ రెసిపీ కొబ్బరి కూర. కూరగాయలు లేనప్పుడు కానీ లేదా ఎప్పుడు పచ్చడి తిని బోర్ కొట్టినప్పుడు కానీ ఇలా కొబ్బరితో ఒక్కసారి కర్రీ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఒక పెద్ద సైజ్ కొబ్బరికాయని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నానండి. ఆ తర్వాత మిక్సీలో వేసి మంచిగా పౌడర్ లాగా చేసుకోండి. ఒక గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. దానిలో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసి ఒక్కసారి ఫ్రై చేయండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక 4-5 ఎండుమిర్చిని కూడా వేయండి. 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. 1 స్పూన్ పసుపు వేసుకోండి. వీటిని మంచిగా ఫ్రై చేయండి. ఇక్కడ ఉల్లిపాయ మెత్తగా మగ్గిపోవాలండి. ఇడ్లీ, దోశ, చపాతీ, రైస్ దేంట్లోకైనా కూడా ఈ కర్రీ బాగుంటుంది. కావాలనుకుంటే ఒక 2 స్పూన్స్ పచ్చిశనగపప్పును నానబెట్టి కూడా ఈ కర్రీలో వేసుకోవచ్చండి. నేను అప్పటికప్పుడు చేయడం వల్ల వేయలేకపోయాను. మీరు ఎప్పుడైనా ఇలా కొబ్బరితో కర్రీ చేశారా అండి? చేస్తే ఒక్కసారి కామెంట్ చేయండి. ఉల్లిపాయ మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం పౌడర్లా చేసుకున్న కొబ్బరిని కూడా వేసి ఒక్కసారి ఫ్రై చేయండి. ఆ తర్వాత 1 స్పూన్ కారం వేయండి.
ఇప్పుడు ఈ మొత్తాన్ని మంచిగా కలపండి. ఒకసారి ఉప్పు కారం సరిపోయాయో లేవో చెక్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫుల్ నిమ్మకాయ రసాన్ని పిండుకోండి. ఇంతే అండి, మనకి ఈజీగా కొబ్బరి కూర రెడీ అయిపోతుంది. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది అన్నది మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you so much for watching this video.